నమస్కారం. ఈరోజు మదనపల్లి ప్రెస్ క్లబ్ నందు బీసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధాన కారణం ఏంటంటే, మన భారతదేశ చరిత్రలో బడుగు బలహీన వర్గాల వారి కుటుంబం చెందినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, చదువు మహారాజు డాక్టర్ అబ్దుల్ కలాం గారి విగ్రహం ఏర్పాటుకు చేయాలని చెప్పి మేము మా సంఘం తీర్మానం చేయడం జరిగింది. ఇందులో భాగంగా గౌరవ మదనపల్లి శాసనసభ్యులు వారు షాజహాన్ బాషా గారికి కూడా మేము తెలియజేశాం. ఆయన కూడా స్పందించి ఆయన సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి కూడా మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇతరత్ర రాజకీయ పార్టీల వారు కానీ, మేధావులు కానీ, ప్రజా సంఘాల వారు కానీ అందరూ కలిసి ఈ విగ్రహ ఏర్పాటుకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈనాడు మేము తీర్మానం చేస్తూ ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మేధావులు, పెద్దలు అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.